ఇవాళకంటే వీళ్ళు బాగా
దగ్గరలోనే ఉంటాం, ఏదైనా చిన్న చితకైనా బండి వేసుకొని రావచ్చు.
చూసిన మా అల్లుడికి ఎట్ట పని కుదిరిచ్చిందో. జీతం తీసుకోవటమే నెల అయిపోయింది సారు.
ఆడ ఇబ్బంది, ఆడ బాగా ఇబ్బంది.
చిన్న ఉంటున్నాం అన్న అసలు వీళ్ళు వెళ్తే వాళ్ళని తీసేవాళ్ళు.
ఇది ఎవరి మీద ఏ రిస్క్ కాదు. వాళ్ళు చెప్పిన మాట భోజనం వాళ్ళే ఇరవై వేలు ఇక్కడ అందుబాటులో మంచిది కాదు మనకి.
మరి నా దగ్గర కాదయ్యా,
ఎవరన్నా ఆడ మనిషి ఎక్స్ట్రా ఉండి వస్తానన్నారు అనుకో,
ఇద్దరు ఉంటే ఒక మీద కొంటారు.
వీళ్ళు కాక పన్నా ఇంకెవరన్నా ఆడవాళ్ళు కావాల్సి వస్తే.
కాయ చెల్లింది అనుకుంటాను చూడు,
ఇది కత్తితో నరికినయ్యా, నరికేళ్ళకి నిన్నే పగిలి ఫోన్ చేసి మరి వచ్చారు సార్ గారు అని అడిగి చూడరా, నువ్వు ఏమైనా కొత్తోడువా?
కొడితే పగిలిపోతుంది.
తిండి అక్కడ పెట్టు.
ఏ ఎయ్యే
చేత్తోటే నాన్న, స్పూన్ కాదు.
మాత్రమే పెడతలే, అట్ట కిందకి నెట్టు,
మొత్తం తుడు నాన్న.
అందులోనే మిగిలిద్దంట, ఐదారు కేజీలు ఉండిద్దంట అంటుండు బెమ్మం గారు. అందులోనే వస్తుంది కండి కారం రానీరే మొత్తం అంటే మొత్తం వచ్చి చంద్రుల దగ్గర కూర్చొని అయ్యాలా, చిన్నత్తయ్య చిన్నత్తయ్య నేను ఈ పరిస్థితిలో ఉంటే మీ అక్క నా వల్ల కాదు, నేను చేయ. ఇంకెప్పుడైనా నువ్వు అక్కడైనా కొబ్బరికాయలు తీసుకెళ్ళినప్పుడే గట్టి చేసుకో చక్కగా.
ఏంటి?
బా.
అసలు దీనికి నీకు సంబంధం ఏంటమ్మా? ఐదు నిమిషాల క్రితం వరకు గజ దొంగల, ఇప్పటికి చిట్టి తల్లి ప్రేమకు బానిసల. ముందు నువ్వు తాళిగట్టే నీకు ఇది చిట్టి తల్లి ఏంట్రా? కన్న తండ్రిని చీట్ చేసిన కసాయి తల్లి. అక్కడ నీకు చీటింగ్ కనపడుతుంది, నాకు నీతో డేటింగ్ కనపడుతుంది బాబు. రాత్రి డేటింగ్.